అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం గురించి, మనం అందరం ధ్యానం చేస్తున్నాం, మెడిటేషన్ చేస్తున్నాం, కానీ కంటిన్యూస్గా చేయలేకపోతున్నాము. కంటిన్యూస్గా చేయడానికి మనం ఏం చేయాలి? ఇది అందరికి ఉంటుందా? ఇది ని- ఎందుకు ఇలా వస్తుంది? ఆ సమయంలో కంటిన్యూస్గా చేయడానికి మనం ఏం ఏమేమి చే- ఏమేమి పాటించాలి? క్రమం తప్పకుండా చేయడం కోసం మనం ఏమేమి చేయాలి? ఈ వీటి గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియో గురించి దీ ఈ విషయాలు నేను ఎలా తి- నేను ఎలా పాటించాను, కంటిన్యూస్గా చేయడానికి కోసం నేనేం చేశాను, నేను ఇలా అందరికి ఉంటుందా అంటే ఎప్పుడైనా కంటిన్యూస్గా చేయలేకపోయినప్పుడు నేను ఎలా దాన్ని అధిగమించేసి దాన్ని దాటేసి కంటిన్యూగా చేయడం కోసం నేనేం చేశాను అనే విషయాల గురించి పూర్తిగా నా అనుభవంతో నాకు తెలిసిన విషయాలు మీకు చెప్ మీతో పంచుకోవడానికి నేను వీడియో చేస్తున్నాను. మనము మెడిటేషన్ ఫస్ట్లో అందరము చాలా ఆనందంతో చేస్తాము. అప్పుడు మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, కంటిన్యూస్గా చేయాలి, అబ్బా భలే బాగుంది భలే బాగుంది అని అందరం చేస్తాము. తర్వాత కొన్ని రోజులు వచ్చిన తర్వాత తగ్గిపోతుంది మెడిటేషన్ చేయడానికి బద్ధకము. ఒకరోజు అంటే మనసులో ఏం చేయాలని ఉంటుంది, చేయలేకపోతాము. చేయలేకపోయినప్పుడు అయ్యో చేయలేదు, అయ్యో చేయలేదు అనేసి బాధపడుతూ ఉంటాము. కానీ మెడిటేషన్ చేయము. మనకు తెలుసు మన మనసుకి మనమే పొద్దు మెడిటేషన్ చేయలేదు, ఈరోజు చేయలేదు, ఈరోజు చేయలేదు, వేస్ట్ చేశాను వేస్ట్ చేశాను అనుకుంటా ఉంటాం. కానీ మెడిటేషన్ మాత్రం చేయము. అలా అందరికీ అంటే అందరికేమోగా నాకైతే అలా జరుగు అలా జరిగినప్పుడు ఇలా మనము మెడిటేషన్ని ఇలా జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే క్రమం తప్పకుండా ఇలా చేసి వదిలేసామనుకో, నిజంగా మనకి ఇప్పుడు ఏదో అనీజీగా ఉన్నది ఇంకా మనకి రోజు అలవాటు పోయేసి ఇంకా బద్ధకంగా చేయబుద్ధి కాదు. మెడిటేషన్ తప్పించుకోవడానికి ఏదో కారణం చెప్తూ ఉంటాము. లేదు టైం లేదు, కుదరలేదు, రేపు చేస్తాను, ఈరోజు ఒక్కరోజేలే అని తప్పించుకొనేసి ఇంకా ప్రతిరోజు అలవాటు పడిపోతాము. ఇంకా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించము. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? లేదు, మన మనసుతో మనం మాట్లాడాలి. లేదు చేయాలి, నేను చేయగలను, చేస్తాను, నాకు టైం ఉంది, నాకు అన్నీ ఉన్నాయి అనేసి మనము మన మనసుతో మాట్లాడుకోవాలి. అటువంటి సమయంలో మంచిగా వీడియోలు చూడండి. మీకు నచ్చిన వీడియోలు అంటే నచ్చిన వీడియోలు అంటే ఇన్ the sense మెడిటేషన్కి సంబంధించింది, మోటివేషన్కి మనం అనుభవాలు షేర్ చేసుకుంటారు కదా మనము సజ్జన సాంగత్యం, అట్లాంటి వీడియోలు మనకి మీకు నచ్చిన యూట్యూబ్ ఛానల్లో అంటే ఇప్పుడు నేను అప్పుడైతే నేను కంటిన్యూస్గా విఎంసి పిఎంసి ఎన్ని వీడియోలు ఎక్కడ నాకు ఆ సమయంలో నేను ఎదుగుతూ ఉంటే మొత్తం అవే చూశాను అనమాట. మనకి మోటివేషన్ ఉంటుంది, తపన పెరుగుతుంది మనం చేయాలనేసి, ఓ చేయాలి చేయాలనేసి. మంచి బుక్స్ చదవండి, సజ్జన సంఘ మన స్వాధ్యాయనం బుక్స్, పత్రి సార్ రాసిననే కదా, ఏ బుక్స్ అయినా పత్రి మనకి మెడిటేషన్కి సంబంధించిన బుక్స్ చదవండి. ఓకే, మీకు గ్రూప్ మెడిటేషన్ ఉంటే అక్కడికి వెళ్ళండి.
మీ ఫ్రెండ్స్తో మెడిటేషన్ చేసే వాళ్ళతో మాట్లాడండి. మీకు ఆ సమయంలో కొంచెము చేంజ్ అవుతారు. మనసు అంటే చేయాలనే తపన పెరుగుతుంది. మళ్ళీ మనకి ఈ మోటివేషన్ చేసే కొద్దీ ఇవి ఒక్కరోజే వస్తాయి అంటే రోజు మనం చేసే కొద్దీ చేసే కొద్దీ ఖచ్చితంగా మనం చేస్తాము. అన్నిటికన్నా నాకు బెస్ట్గా ఉపయోగపడింది ఏంటంటే, నేను ఒక చెక్ మార్క్ కొట్టుకుంటాను. ఫార్టీ టూ డేస్ నేను కంటిన్యూస్గా, అంటే ఫార్టీ టూ డేస్ అని కాదు, అలా పెట్టుకొని మళ్ళీ చేస్తాను. అలా పెట్టుకునేసి డైలీ నేను మెడిటేషన్ చేశానా అనేసి ఒక గ్రీన్ అంటే ఒక బాక్స్లో చెక్ మార్క్ పెట్టుకుంటూ డేట్ వేసుకుంటూ అలా వచ్చేది, ఈరోజు చేశానా ఈరోజు చేశాను అనేసి అలా పెట్టుకుంటూ వచ్చేదాన్ని. కాకపోతే ఒకటి మాత్రం పెట్టుకోండి, నేను రోజుకి ఇన్ని గంటలే చేయాలి అట్లా పెట్టుకున్నారనుకో, ఒక్కోసారి కుదిరినప్పుడు చేయలేకపోయారనుకో మీరు ఫీల్ అవుతారు. అప్పుడు ఏం చేయాలంటే గిల్టీ భావంతో ఫీల్ అయ్యేసి మెడిటేషన్నే కొంతమంది వదిలేస్తున్నారు. నాకు చేయట్లేదు, చేయలేదు, నేను చేయలేదు అట్లా అనేసి అలా వదిలి అలా అలా అనుకుంటూ మెడిటేషన్ వదిలేస్తున్నారు. కుదిరినప్పుడు మనకి ఇప్పుడు ఉదాహరణకి కారులో వెళ్తున్నాం, లేదా కొంచెం సేపు చేస్తున్నాం, పొద్దున్న లేసేటప్పుడు బెడ్ మీద ఒక పది నిమిషాలు చేయండి. మనకు కుదిరినప్పుడు చేయండి. ఎంతో కొంత సమయం గంటల గంట అదే ప్రతిరోజు ఇన్ని గంటలే చేయాలని పెట్టుకున్నప్పుడు మన టార్గెట్ చేయలేనప్పుడు మనము బాధ, కోపము, దేశం మనం అనుకున్నది చేయలేనప్పుడు ఇవి వస్తాయి. వాటి వల్ల ఇంకా మనకి ఈ పుండు మీద కారం పడ్డట్టు మనం మొదలే చేయలేదన్న అనుకున్నప్పుడు ఇంకా ఇవి బాధ బాధ పెట్టడం వల్ల, చేయలేదు చేయలేదు అనటం వల్ల మన లో ఎనర్జీకి గిల్టీ ఫీలింగ్ వల్ల, అన్నిటికన్నా లో ఎనర్జీ గిల్టీ ఫీలింగ్, దానివల్ల మనం కోపము, భయము ఇట్లాంటివన్నీ అట్రాక్ట్ చేస్తాం. అందుకనేసి అట్లా ఎవరు పెట్టుకోవద్దు. అంటే ఆ రోజు కొంచెం చేయండి. అంటే ఎక్కువ సమయం లేనప్పుడు ఒక ముప్పై నిమిషాలు, ముప్పై నిమిషాలు ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఉంటుంది నిజంగా ఉంటుంది, ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ ఆ కారణం కూడా చెప్పి తప్పించుకోకుండా ఉండడం కోసం ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి చేయండి. ఇలా మనం ప్రతిరోజు మెడిటేషన్ చేయడం వల్ల క్రమం తప్పకుండా ఎవరైతే చేస్తారో వాళ్ళకి నిజంగానే అంటే మనము మనకు ఒకటి తగ్గాలనుకుంటాము, మనం ఒకటి పేరు ఒకటి రావాలనుకుంటాము. లేదు, యూనివర్స్ మనం క్రమం తప్పకుండా అంటే ట్రూగా మనం మెడిటేషన్ చేస్తూ మళ్ళీ ఉంటలా ఏం కుదిరింది ఏదో చేసాలే, కావాలని చేసాలే, ఏదో అయిపోయిందిలే అట్లా చేయకూడదు. మనం ట్రూగా నిజాయితీగా మనం మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ గంటల గంటలు అని అందరూ అనుకుంటాం. ఆ సమయంలో ఎంతసేపు ఒక గంట కూర్చుంటే కొంతమందికి పది నిమిషాలు కుదరవచ్చు, కొంతమందికి ఐదు నిమిషాలు కుదరవచ్చు, కొంతమందికి ఇరవై నిమిషాలు కుదరవచ్చు. అది పర్సన్ టు పర్సన్ అనమాట. అందుకనేసి మనం ఖచ్చితంగా మెడిటేషన్ అనేది కంటిన్యూస్గా చేయాలి. కంటిన్యూస్గా చేసే కొద్దే మనం ఏదైనా ఫలితాన్ని కానీ ఏదైనా కానీ మనకి దాని టేస్ట్ని చూడగలం. దాన్ని తినగ తినగా మేము తీయగా నుండు అనేసి అనుకున్నాం కదా, అలాగే ఏదైనా మనము చేయగా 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 దాన్ని అనుభవ అనుభవాన్ని పొందుతాము. ఊరక చేయాలి, మెడిటేషన్ చేయాలి చేయాలి నేను చాలా వీడియోలు ఉన్నాను అనేసి ఊరక విని వదిలేయకూడదు. ఎప్పుడైతే మనం ఎంత జ్ఞానం ఉన్నా అది ఆచరణలో పెడితేనే దానికి ఒక లిం అంటే ఆచరణలో పెట్టినప్పుడే దానికి విలువ ఉంటుంది. ఆచరణలో పెట్టినప్పుడు దానికి విలువ ఉండదు. నువ్వు ఎంత జ్ఞానం నేర్చుకున్నావా, ఎన్ని చదివావా, ఏం చేసావా, ఇవన్నీ కాదు. నువ్వు ఆచరణలో ఎన్ని బుక్స్ చదివావా, ఎంత గంటల గంటలు ధ్యానం చేసావా అన్నది కాదు. చేసిన కొంచెం కూడా ఎంత చిత్తశుద్ధితో చేసావా, ఎంత అంటే చేసింది కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందా, ఎంత నిజాయితీగా ఉన్నామా అని అందరము మనమందరము చెక్ చేసుకుంటూ ప్రతిరోజు కంటిన్యూస్గా ధ్యానం చేయడానికి మనందరం అలవాటు చేసుకోవాలన్నమాట. ఇవి అందరికి ఉపయోగపడతాయి అనమాట. ప్రతి ఒక్కరము మోటివేషన్ మనకి మనం మనమే చెప్పుకోవాలి. మనం మనమే ఎవరో ఎవరో చేస్తారు, ఎవరో తీస్తారంటే వాళ్ళు రెండు రోజులు చెప్తారు. ఈ మోటివేషన్ అనేది మనకి మనమే, మనం మనమే మనతో మనమే మాట్లాడుకోవాలి. నిజంగా మాట్లాడుకోవాలి. మాట్లాడి చూడండి, అలా మాట్లాడుకున్నాను, లేదు నేను చేయాలి, ఇలా ఎందుకు చేస్తున్నాను, నేను చేయగలను, నేను చేయగలను అని మన మనసుతో మనం చెప్పుకోవాలి, అలవాటు చేసుకోవాలి. రోజు కొంచెం కొంచెం ఒకే రోజు ఇంతంతసేపు గంటల గంటల కూర్చోపోయినా కానీ ఇలాంటి సమయంలో బుక్స్ బుక్స్ చదవడం కానీ, మనము ఇట్లా సజ్జన సాంగత్యాన్ని వీడియోలు వినటం కానీ, గ్రూప్ మెడిటేషన్లు ఉన్నప్పుడు వెళ్ళడం కానీ, మెడిటేషన్ చేసే ఫ్రెండ్స్తో కానీ ఎవరితో అయినా మాట్లాడడం కానీ, అలా మనం ఇలా చేయడం వల్ల ఇవి మనము మళ్ళీ మన కంటిన్యూషన్ అనేది పెంచుకుంటూ వెళ్తాము. ఈ కంటిన్యూషన్ వల్ల మనకి ఎప్పుడు ఈ అలైన్మెంట్లో మనం ఇప్పుడు ఉదాహరణకి బ్రష్ చేస్తున్నాం, రోజు చేస్తాము, రోజు చేస్తాం కదా. ఒక్కోసారి అనుకోని పరిస్థితుల్లో బ్రష్ చేయలేము, అంటే సడన్గా మర్చిపోతాము. ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేస్తారు, అందరి సంగతి అయితే ఏమో తెలియదు, నేనైతే మా నా ఏలు తీసుకొని తోముకుంటాను. బాగా ఏలు తీసుకునేసి మన ఏలుతో అప్పుడు మనము ఏలుతో తోమేసుకొని పుక్కలించేసి అట్లా చేసుకుంటాము. అది నా గురించి, మిగతా వాళ్ళ గురించి తెలీదు. అలా మనకేంటంటే రోజు సౌకర్యంగా ఉంది, ఈరోజు లేదనేసి మనము అట్లా ఫీల్ అయ్యేసి వదిలేసామనుకో బాధ ఉంటుంది. మనం ఏ సమయానికి ఇప్పుడు సమయం లేనప్పుడు సమయము లేనట్టుగా మనం దానికి తగ్గట్టు గంటల గంటలే కాకపోయినా పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు చేసుకుంటూ మనము మన బ్రీత్ని అబ్జర్వ్ చేసినా కూడా మెడిటేషనే, ఎరుకుతూ ఉండడం కూడా మెడిటేషనే. మనము మౌనంగా అంటే అనవసరమైన విషయాలులో మాట్లాడకుండా ఉండడం కూడా మెడిటేషనే. మనము అంటే మెడిటేషనే, అన్నీ ఎరుకుతూ ఉండడం కూడా మెడిటేషనే. అట్లనేసి ఇవన్నీ నేను ఉన్నాను, నేను మెడిటేషన్ చేయన చేయ చేయనంటే సరిపోదనమాట. మెడిటేషన్ చేస్తూ ఇవన్నీ పాటిస్తున్నప్పుడు మనం ఇంకా ఈ మెడిటేషన్ అనేది ఎందుకంటే యూనివర్స్ నుంచి మనము ఎనర్జీని రిసీవ్ చేసుకుంటాం కదా, కాస్మిక్ ఎనర్జీ. ఆ ఎనర్జీ మన లోపల ఉన్నదాన్ని అంటే మనకి ఏమి కావాలో ఆ ఎనర్జీ అంటే ఎటువంటి అయినా కావచ్చు. ఇప్పుడు నాకు ఒకటి కావాలంటే నాకు కావాల్సింది వేరే వాళ్ళకి అందరికి ఒకటే కావాలన్నదు. ఎవరికి కావాల్సింది రకరకాల ప్రాబ్లమ్స్కైనా, ప్రాబ్లమ్స్ అనే కాదు అన్నిటికీ, ఎడ్యుకేషన్గా పిల్లల ఎడ్యుకేషన్కి ఉపయోగించుకోవచ్చు. ఓకే, కొంతమందికి ఇల్లు కావాలని అట్లా అట్లా ఉపయోగించుకోవచ్చు. ఇది ఎప్పుడు మనం కంటిన్యూస్గా చేయాలి. అందుకు కంటిన్యూస్గా చేయడానికి మనం చేయవలసిన విషయాలు క్రమం తప్పకుండా మనల్ని మనం ఫస్ట్ మోటివేషన్ చేసుకోవాలి, సజ్జన సాంగత్యం చేయాలి, బుక్స్ చదవాలి, మామూలుగా ఈ వీడియోలో అంటే చాలా ఉన్నాయి ఇప్పుడు మీకు కనెక్ట్ అవుతాయి. ఇదే ఇదే చేయాలి, ఇదే తప్పు, ఇదే కరెక్ట్ ఏం లేదు. మనం చూసినప్పుడు మనకి ఏది కరెక్ట్ అయితే అది కరెక్టు. మనం నిజంగా చెప్పాలంటే అసలుకి తెలియనప్పుడు మనం జడ్జిమెంట్ చేస్తాము. అసలు జడ్జిమెంటే చేయకూడదు. సార్ అన్నది ఎంత అంటే అది మనం ఎప్పుడు చూస్తామంటే మనం ఎప్పుడైతే ఆచరణలో పెడతామో అప్పుడు దాని విలువ తెలుస్తుంది అనమాట. నో జడ్జిమెంట్, నో కామెంట్ అనే దానికి ఎంత అంటే అసలు ఎంత మీనింగ్ ఉందంటే అది మనము అది చేయి అది మన దగ్గరికి వచ్చేటప్పుడు ఈ ఎనర్జీ పెరిగేటప్పుడు ఇవన్నీ తెలుస్తాయి అనమాట. కామ్ అయిపోతాం, జడ్జిమెంట్ చేయకూడదు. వాళ్ళ సోల్ పర్పస్ ప్రకారం వాళ్ళు అన్నారు అలా. మనం మనం మెడిటేషన్ చేసినంత మాత్రాన మిగతా వాళ్ళు చేయలేనంత మాత్రాన వాళ్ళు తప్పు అనేసి ఎప్పుడు అనుకోకూడదు. అసలు అది చాలా తప్పు అనమాట. మనము అందరము వస్తారనమాట ఏదో ఒక టైంలో అందరూ మెడిటేషన్లోకి వస్తారు. అది అది ఇంకా మనం మెడిటేషన్ కొన్ని కంటిన్యూస్గా చేయకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఏదంటే నాన్ వెజ్. నిజంగా చెప్పాలంటే అదే ఫస్ట్ సార్ ప్రతిసారి చెప్పేది శాకాహారం అదొకటి, అది కూడా పాటించాలి మనం కంటిన్యూస్గా పాటించడం కోసము. మనకి నిజంగా కూడా పొద్దు బాగా మనకి ఇవేంటి అంటే కొన్ని విషయాలు చెప్పారు మనకి యోగా యోగా గురించి అన్ని వీటి గురించి మనం మనము కొంచెం కూడా నడక, యోగా, ఎక్సర్సైజు ఇవన్నీ మన లైఫ్లో, ఫుడ్డు మంచి ఫుడ్డు, శాకాహారము, మంచి ఫుడ్ అంటే శాకాహారము మితముగా, ఇవన్నీ కూడా ఈ మెడిటేషన్కి చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. చాలా చాలా హెల్ప్ అవుతాయి. ఇవన్నీ ఏంటంటే మనం చేసే కొద్దీ చేసే కొద్దీ ఒక్కోటి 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 అంటే పత్రి సార్ అన్నారు గని ఉంది అనేసి, అంటే మనం లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ తవ్వుకున్న వాళ్ళకి తవ్వుకున్నంత ఏదైనా అది బంగారం అనుకుంటారు, డైమండ్స్ అనుకుంటారు, మీరు ఏదైనా ఏ కావాలనుకుంటే మనం మెడిటేషన్ చేసే కొద్దీ చేసే కొద్దీ మనకి ఒక్కోటి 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 తెలుసుకుంటూ అలా వెళ్తాము. అందుకనేసి ప్రతి ఒక్కరూ అంటే మన లైఫ్లో ఇవి రోజు శాకాహారం చాలా ఇంపార్టెంటు. అది దాని ఎందుకంటే అది చాలా అది ఒక ఎందుకు శాకాహారంగా ఉండాలంటే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే మన చిన్న మన పిల్లలకి ఇంత గాయం తగిలితేనే పడితేనే అబ్బా ఎందుకు పడ్డాడో అనేసి బాధపడతాము, అరుస్తాము, అల్లడి అల్లాడిపోతాము. అప్పుడు వాడికి ఇక్కడ నొప్పి వస్తుంది, పిల్లలకి ఏదైనా తగిలితే నాకు ఇక్కడ నొప్పి వస్తుందమ్మా అది అని చెప్తారు నోరుండేసి. నోరులోని మూగజీవాలు వాళ్ళకి పిల్లలు ఉంటారు, తల్లులు ఉంటారు, భార్య ఉంటుంది, వాళ్ళకి కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా. అటువంటి వాళ్ళు మనం తీసుకొచ్చేసి చంపేస్తే వాటి అరవలేక వాటి ఘోష అది నిజంగా అది అది పెయిన్ఫుల్ అనమాట వాటికి. ఆ పెయిన్ఫుల్ అంతా మనము తినేస్తున్నాం, మనం అది ఆన ఆనందంగా చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తింటున్నాం. ఆ పెయిన్ అంత పెయిన్ని అది మనకి చాలా చాలా ఎఫెక్ట్ అవుతుంది. అది అందుకనేసి అది నాకు తెలిసిన తర్వాత ఇది ఎవరు తప్పుగా తీసుకోవద్దు, నాకు తెలిసిన జ్ఞానం నేను చెప్తున్నాను. మీకు నచ్చితేనే పాటించండి, ఏది నేను చెప్పాననే లేకుంటే అలా అని కాదు, నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. ప్రతి ఒక్కరూ ఎరుకుతూ ఉండేసి మనము మనం ఎక్సర్సైజు, యోగా, శాకాహారము, సరైన పద్ధతి, మితాహారము ఇవన్నీ మనము అందరం పాటిస్తూ కంటిన్యూషన్ చేస్తూ ఉన్నప్పుడు ఒక్కోటి ఒక్కోటి యాడ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఇంకా మనది తొలగిపోతూ ఉండే కొద్దీ మంచి మంచి, ఇప్పుడు నెగిటివ్ సిక్స్టీ పర్సెంట్ ఉందనుకో మనలో తప్పులు చెప్ చేసే గుణము, మనలో ఫార్టీ పర్సెంటే మంచితనం ఉందనుకో, ఈ మెడిటేషన్ కంటిన్యూస్గా మనం ధ్యానము కంటిన్యూస్గా చేయడము, ఒక్కొక్క అలవాటు యాడ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఈ తప్పులు అనేది అక్కడ ఆగిపోతూ తరిగిపోతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకుంటున్నప్పుడు ఈ మంచితనం అనేది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అప్పుడు అప్పుడు పెరిగినప్పుడు మన ఎనర్జీ గుడ్గా అయ్యే కొద్దీ మనం ఒక్కొక్క విషయాన్ని మనకి మంచిగా చేసుకోగలం, మనకి ఆచరణలోకి వస్తాయి, మనం సాధించగలుగుతాము, ప్రతి ఒక్కరికి చెప్పగలుగుతాము. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా అందరికీ తప్పనిసరిగా షేర్ చేస్తారనేసి, కంటిన్యూస్గా ప్రతిరోజు మెడిటేషన్ చేస్తారనేసి, మెడిటేషను లేచిన ఉదయాన్నే లేసేటప్పుడు బెడ్ మీదనే ఒక ఐదు నిమిషాలైనా కళ్ళు మూసుకొనేసి ఖచ్చితంగా మన శరీరానికి thank you చెప్పుకోవాలి. నిజంగానే thank you my body అనేసి నిజంగా చెప్పుకోవాలి. Thank you my body అనేసి మనం పడుకున్న ఆ బెడ్కి thank you అని చెప్పుకోవాలి. మనల్ని నైట్ అంతా మోసినందుకు, బ్లాంకెట్కి thank you. నిజంగా ఇవన్నీ చిన్న చిన్న చిన్నవి అనిపిస్తాయి కానీ నిజంగానే చాలా హెల్ప్ అవుతాయి అనమాట. చెప్పుకోవాలి, ఈరోజు చాలా చక్కగా ఉంది, లేచినమ్మటే చేయవలసిన విషయాలు, ఈరోజు చాలా చక్కగా ఉంది, ఈరోజు చాలా చక్కగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you, మా అమ్మా నాన్నలకి thank you, గురువులందరికీ thank you, నా శరీరంలోని అవయవాలన్నిటికీ thank you అనేది చెప్పుకుంటూ భూమాతకి పంచభూతాలకి thank you అని చెప్పుకుంటూ ఎంతో ఆనందంతో ఈరోజు నేను అనుకున్న పనులన్నీ ఎంతో చక్కగా జరుగుతున్నాయి, ఎంతో చక్కగా ఎంతో ఆనందంగా ఉన్నాయి, నేను చాలా ఆనందంగా ఉన్నారు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు, thank you thank you అని ఆనందంతో ఎక్స్ప్రెస్ చేస్తూ మనము లేచిన ప్రతిరోజు బెడ్ మీదనే అనుకుంటూ భూమాతకి దండం పెట్టు దిగేసి ఎంతో ఆనందంతో మనము బయటికి స్టార్టింగ్ అంటే అడుగుపెట్టు మనకు ఆ రోజు స్టార్ట్ స్టార్ట్ చేసుకోవాలి. పడుకునేటప్పుడు ఈరోజు జరిగిన వాటికి అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి, మన బాడీకి, మాస్టర్స్కి, ప్రధానికి, ఫుడ్కి అన్నిటికీ గ్రాటిట్యూడ్ చెప్పుకునేసి thank you thank you అని చెప్పుకునేసి పడుకోవాలి. ఇలా అలవాటు అలవాటు చేసుకుని చూడండి, మీకు ఎంత హ్యాపీగా అనిపించిద్దో, మీకు ఎంత తేడా తెలుస్తుందో. ఇవేంటంటే ఒకరోజు చేసేసి ఆపేసి మళ్ళీ ఉంటుంది అట్లా ఉంటే కంటిన్యూషన్ లేకపోతే దీని ఫలితం చూడలేను. కంటిన్యూషన్ ఉండాలన్నమాట. ఈ కంటిన్యూషన్ కోసమే చెక్ మార్క్ పెట్టుకోండి. ఇవి నేను చేస్తున్నాను, చిన్న చిన్నవే, మనము ఈ చిన్నవి కూడా చేయలేకపోతాం ఒక్కోసారి. ఇవి కంటిన్యూషన్ చేసుకునేటట్టు ఎంత జ్ఞానం ఉందా ఇవన్నీ కాదు, ఎంత ఉన్నా కానీ కంటిన్యూషన్గా మెడిటేషన్ అనేది చేస్తుంటేనే ఎంత జ్ఞానాన్ని అయినా మనము ధ్యా అంటే జ్ఞానాన్ని అప్పుడు మనకు ఆచరణలో పెట్టినప్పుడు ధ్యానం చేస్తూ జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానాన్ని ఆచరణలో అంటే సరైన పద్ధతిలో మనము ఉపయోగించుకోవాలన్నమాట. అంటే ట్రూ ట్రూగా ఆ జ్ఞానాన్ని మనము ధ్యానాగ్ని దగ్ధ కర్మానాన్ని కృష్ణ భగవాన్ చెప్పారు. ధ్యానం ద్వారా అంటే జ్ఞానం అంటే ధ్యానం మనం చేసినప్పుడు జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారా మన కర్మలు ఏది చేయకూడదు, ఏది చేయొచ్చు అని తెలుసుకునేసి మనం మంచిగా ప్రతిదీ ఇలా చేస్తూ ఉంటాం. ఇది ఎప్పుడు అవుతుంది? మనం కంటిన్యూస్గా ఏదైనా మంచిగా కంటిన్యూస్గా చేస్తూ మనము చేయకుండా పనులు చేయకుండా ఆపేస్తూ చేయవలసినవి అప్పుడు మనకి యూనివర్స్ ఇస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఎరుకుతూ మనం అందరము మనమందరం ఆనందంగా మన కోసం మనం ఫస్ట్ చేసుకుంటూ మనం ఆనందంగా ఉంటే ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ఇలా ఎందుకంటే పత్రి సార్ మనకి ఇలా ఆనందాన్ని షేర్ చేయడం వల్ల నేనైతే పత్రి సార్కి ఎప్పటికీ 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 కృతజ్ఞతగా ఉంటాను. Thank you, thank you. ప్రతి ఒక్కరు కూడా మీకు మీరు హ్యాపీగా చేసుకుంటూ ఈ విషయాన్ని అందరికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much అందరికీ.